ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న LP News కు స్వాగతం.
నమస్తే, welcome to LP news. ప్రస్తుతం మనతో పాటు బీసీ సంఘాల జిల్లా యూత్ అధ్యక్షుడు మనతో పాటు ఉన్నాడు, దోమకొండ రమేష్. సో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బీసీ బిల్ బంద్కు 18న పిలుపునివ్వడం జరిగింది. వారి మాటల్లో ఒకసారి తెలుసుకుందాం.
బీసీ బంద్ 18న ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఆగస్టులోనే అసెంబ్లీలో బిల్లు ఆమోదించింది. ఆమోదించిన తర్వాత వీళ్ళు గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు బిల్లు. గవర్నర్ గారు పెండింగ్లో పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏదైతే కొంతమంది బీఆర్ఎస్ మరియు బీజేపీ నాయకులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి స్టే తీసుకొస్తే కూడా హైకోర్టు కూడా పూర్తిగా తెలియజేసింది, మేము దీంట్లో జోక్యం చేసుకోము, పూర్తి అథారిటీస్ కూడా మన గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుందని చెప్పగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టి మరి అధిక సంఖ్యలో ఉన్న బీసీకి వాళ్ళెంతో వాళ్ళకంతా అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కానీ కుంగలో దొక్కడానికి బీఆర్ఎస్ బీజేపీ మద్దతు ఇచ్చినట్టే ఇచ్చి లోపల మొత్తం కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని బిల్లు ఆపట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము ఒకటే చెప్పినాం, విద్యార్థి సంఘ నాయకునిగా మరియు బీసీ సంఘ నాయకునిగా, యూత్ జిల్లా అధ్యక్షునిగా ప్రతి కుల సంఘాలకు కూడా తెలియజేసినాము. 18న జరిగే రాష్ట్ర బంద్కు పూర్తి మద్దతుగా విద్యా సంస్థలు, స్కూల్ యాజమాన్యాలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా పూర్తి మద్దతు చేయించాలని కోరుకుంటున్నారు. బీఐపీసీ జై జై బీసీ.
ఓకే, చూసుకోవచ్చు దోమకొండ రమేష్ గారు ఈ 18న బీసీ బంద్కు ప్రతి అన్ని పార్టీలకు అతీతంగా అందరినీ రావాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి LP news.